ఇది దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము 5 లక్షల రూపాయలు ఇంటికి ఇచ్చే ప్రభుత్వం ఎక్కడా లేదు. కేంద్ర ప్రభుత్వం ఉన్న పార్టీ కూడా వాళ్ళు పరిపాలించే రాష్ట్రాల్లో కూడా 5 లక్షలు ఎక్కడ ఇట్లా వాళ్ళు ఇచ్చేది కూడా 72,000. ఈ ప్రభుత్వం 5 లక్షలు ఇస్తుంది. సో మనం ఇందిరమ్మ కమిటీ లిస్టు ప్రిపేర్ చేస్తుంది. ఇందిరమ్మ కమిటీని గెజిటెడ్ ఆఫీసర్తో మీరు వెట్ చేస్తున్నారు. వెట్ చేసిన తర్వాత మళ్ళీ ఏదైనా షార్ట్ ఫాల్ ఉంటే ఆ గ్రామంలో మళ్ళీ ఇందిరమ్మ కమిటీ లిస్ట్ చేసుకొని వెట్టింగ్ చేసుకొని వెరిఫికేషన్ అనేది poorest of the poor, no influence. పదే పదే నేను ఆల్ గెజిటెడ్ ఆఫీసర్స్ కూడా ఇక్కడ ఉన్నారు, రెండు జిల్లాలకు సంబంధించిన వాళ్ళు. ఏ స్టేజిలోనైనా ఎక్కడైనా ఇన్ఫ్లుయెన్స్ జరిగి ఉద్దేశపూర్వకంగా బెనిఫిషరీ ఇచ్చినట్టుంటే ఆ కన్సర్న్ గెజిటెడ్ ఏ ఆఫీసర్ మీద మటుకు సివియర్ యాక్షన్ ఉంటుంది, not suspend, severe action ఉంటుంది.